మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలాంటి మంచి చేసే వాళ్ళంతా కూడా ఈ రోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీరేండి మీ బిడ్డకు బిడ్డ మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ

చెండలు జత కట్టడమే మీ ఎజెండో చెన గుండల గుడి కట్టడమే చెగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి చెనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చిన ధియా పులిరా

కుర్చీలకు చూవడమే మీ ఎజెండా కుర్చీ చెడమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి బలి బలిద బతుకులో వాచినది ఆ పులిరా మా ఇంటికి తెచ్చండు ప్రభుత్వం మా చేతికి ఈ చిండుర్ర పథకం మా పంటకు తెచ్చిండుర పైరు మా నంది పల్లె బతుకుల తీరు రైతు కూలన్నెల లేద కలరా మన జగనన్నో అన్నం అదృష్టం వర గోడై ఉన్నడు రాజన్నం మీ గుండ్రల గోందల